Welcome to S V N news. తిరుపతి కల్తీ నెయ్యిపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తదుపరి విచారణ గురువారంకి వాయిదా వేసింది. ఇరువురి వాదనలు రికార్డ్ చేయగా ప్రపంచంలో ఉన్న భక్తులందరి మనోభావాలను పరిగణనలోకి తీసుకోవాలంది. ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారని సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా? నెయ్యి రిపోర్ట్ పై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రభుత్వం తరపు లాయర్ లూత్రాపై పలు ప్రశ్నల వర్షం కురిపించిన సుప్రీంకోర్టు.
పలు ప్రశ్నలు సంధించింది. ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగం జరిగిందని ఖచ్చితంగా చెప్పగలరా? నెయ్యి రిపోర్ట్ పై సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. నెయ్యి కల్తీ జరిగినట్లు సాక్ష్యం చూపాలని ఆదేశించింది. లడ్డూ కల్తీ జరిగిందని తేల్చడం కోసం శాంపిల్ ల్యాబ్ కు పంపారా? ఇతర సప్లయర్ల నుంచి ఎందుకు శాంపిల్స్ తీసుకెళ్లేదో చెప్పాలంది. లడ్డూలను ముందుగానే ఎందుకు పరీక్షలకు పంపలేదు? మైసూర్, గజియాబాద్ ల్యాబ్ల నుంచి ఎందుకు సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదని ప్రశ్నించింది. దీనికి సంబంధించి సీఎం ఈవో చేసిన ప్రకటనలు వేర్వేరుగా ఉన్నాయని కోర్టు దృష్టికి తెచ్చారు. సీఎం వ్యాఖ్యలు వివాదాస్పదంగా ఉన్నాయని, దీంతో భక్తులు గందరగోళానికి గురవుతున్నారన్నారు. దేవుడి ప్రసాదంలో స్వచ్ఛమైన పదార్థాలు వినియోగించే విధంగా ఓ ప్రత్యేక మెకానిజం ఉందన్నారు. అసలు శాంప్లింగ్ జరిగిందా, తప్పుడు నివేదికకు అవకాశం ఉందా అన్న అంశాలపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని కోరారు. ఏ ప్రాతిపదికన బహిరంగ ప్రకటన చేశారు అన్నది తేలాల్సిందన్నారు న్యాయవాది.